Hi friends, welcome to my channel me Vantalakka curries. చూడండి, స్టవ్ మీద నేను గిన్నె పెట్టేశాను. ఒక గిద్ద దాకా నెయ్యి వేసుకున్నాను. సూపర్గా ఇంట్లో మరగబెట్టుకున్న నెయ్యి చూడండి. దాంట్లో నేను తగినన్ని బిర్యానీ దినుసులన్నీ వేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం తగినంత నూనె వేసుకుంటున్నాను. నూనె అంటే ఒక వంద గ్రామ్ నూట యాభై గ్రామ్ దాకా వేసుకున్నాను నూనె. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని సన్నంగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. దీంట్లో బిర్యానీ పత్తా మాత్రం వేసుకోలేదు. ఒక యాభై గ్రామ్ మాత్రం కాజు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకున్నాను. కాజు వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది బిర్యానీలో మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. చూడండి, ఒక హాఫ్ కిలో వచ్చి నేను టమాటాలు తీసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ టమాటాలు కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకుని అవడం ఎన్ని దినుసులు అన్నీ వేసుకున్నాను. కొంచెం మాత్రం నేను ఎండు కొబ్బరి వేసుకుని మంచిగా మిక్సీ పట్టేసాను. చూడండి, ఆ మసాలా అంతా నెయ్యిలో నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్. చూడండి, ఒక గుప్పెడు నిండా వచ్చి నేను పుదీనా వేసుకున్నాను. ఒక గుప్పెడు నిండా వచ్చి నేను కొత్తిమీర వేసుకున్నాను. చూడండి, పుదీనా కొత్తిమీర వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బ్రౌన్ కలర్లో ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఒక్క కిలో నేను చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, ముక్కలు కూడా ఎంత ఫ్రెష్గా ఉంది, ఎంత బాగుందో చికెన్ కూడా. మంచి మంచి కొంచెం పెద్ద ముక్కలే కట్ చేయించుకుని వచ్చాడు మా అబ్బాయి. చూడండి, దీంట్లో మాత్రం చికెన్ మసాలా వేసుకున్నాను. సూపర్గా ఉంది. కానీ వేరే మసాలా అన్నీ ఈసారి మాత్రం కొంచెం పక్కన పెట్టేశాను. ఒక్కొక్క బిర్యానీ ఒక్కొక్క స్టైల్లో చేస్తాను ఫ్రెండ్స్ నేను. దీంట్లో చూడండి, పచ్చిమిర్చి కూడా వేసుకోలేదు. చూడండి, తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకున్నాను. చూడండి, ఫ్రెష్ పాలు చిక్కంగా మరగబెట్టుకున్న పాలు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకున్న అదంతా పాలు ఫ్రెండ్. పాలు మీద మీగడ పాలు పోసుకున్నాను. పాలు మాత్రం ఒకరోజు ముందులో ముందు మంచిగా మరగబెట్టుకుని పెట్టుకోవాలి పాలు. దాని మీద మీగడ ఉంటుందిగా, ఆ పాలు మీగడ వేస్తే అన్నం మాత్రం మన బిర్యానీ ఎంత కమ్మగా ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, చికెన్ గ్రేవీ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. ఈ బాస్మతి బియ్యం కేజీ వచ్చి నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, రైస్ మాత్రం ఎంత బ్రహ్మాండంగా ఉందో, భలే బాగుంది. అసలు ఆ రైసే నాకు రోజు ఇంట్లో వండాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఎంత బారు కూడా భలే బాగున్నాయి. చూడండి, ఒక ఇరవై నిమిషాల దాకా నేను బాస్మతి రైస్ మంచిగా నానబెట్టుకున్నాను.
బియ్యం వేస్తున్నాక ఒక ఒక ఐదు నిమిషాల దాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాస్మతి బియ్యం మాత్రం లూజ్ బియ్యం తెప్పించుకున్నాను, భలే బాగున్నాయి. చూడండి, నేను వాటర్ మాత్రం వేరే పొయ్యి మీద పెట్టుకుని మంచిగా మరగబెట్టుకున్నాను. ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసుకున్నాను. ఆ పాలు వేసాను కదా ఫ్రెండ్, చూడండి కలర్ ఎంత చిక్కంగా ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది. అన్నం కూడా సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం చిక్కంగా మరగబెట్టుకున్న పాలు వేసుకోండి రైస్లో, భలే బాగుంటుంది. ఇలా ఎసురులో కూడా పాలు పోసుకుంటే భలే బాగుంటుంది. చూడండి, తగినంత నేను రాళ్ళు వేసుకుంటున్నాను. ఇప్పుడే వాటర్ టేస్ట్ చూశాను నేను కూడా. వాటర్లో కొంచెం సప్పదనం అనిపిస్తే మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, భలే బాగుంది. అసలు ఎసురు కూడా కొంచెం లైట్గా మేము టేస్ట్ చూడాలా స్పూన్ తీసుకుని, అప్పుడు మనకు ఉప్పు ఎలా ఉంది ఏంటో కరెక్ట్గా తెలిసిపోయిద్ది. చూడండి, అన్నం మంచిగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాల దాకా నేను ప్లేట్ వేసేసి పెట్టాను. అన్నం బాగా దగ్గరగా ఉడికేటప్పుడు మళ్ళీ మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పటికి ఒక్కసారి ఫస్ట్ సారి ఇప్పుడు నేను కలిపేది, ఎందుకంటే బాస్మతి బియ్యం మాత్రం ఎక్కువ కలపకూడదు, ముక్కల్లాగా ఇరిగిపోతాయి. చూడండి, ఒక ఐదు నిమిషాల దాకా మళ్ళీ పెద్ద పెద్ద మంట మీద పెట్టేశాను. అన్నం ఎంత మంచిగా సూపర్గా ఉడికిందో చూడండి. ఒక్కొక్క గింజ వచ్చి ఎంత బారుగా ఎంత బాగుందో. అసలు బిర్యానీ కూడా ఎంత ఘుమఘుమలాడిపోతుందో, మా వంటగది అంతా భలే బాగుంది. ఫ్రెండ్, నా వంటకాలు మాత్రం సూపర్గా ఉంటాయి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. ఒకళ్ళ ట్రై చేసిన వాళ్ళు మాత్రం నాకు కామెంట్ పెట్టండి, నేను ఎలా వండుతున్నాను ఏంటో అని నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించిద్ది. చూడండి, ఇప్పుడు నేను దమ్కి పెట్టుకుంటున్నాను. కొంచెం నాలుగు వైపులు కూడా రైస్ సరి పెట్టుకుని నేను ఒక పది నిమిషాల దాకా, ఐదు నిమిషాలు హై మీద, ఒక పది నిమిషాలు లో మీద పెట్టుకుని నేను కింద ఏమో తవా పెట్టేసాను. మంచిగా దమ్ అయిపోయింది అన్నం. మా చెట్టుకు వచ్చిన అట్టి ఆకు ఎంత బాగుంది, ఎంత లేక లేతగా ఉందో. ఈరోజు మా అబ్బాయి ఆకులు నేను తింటానమ్మా అన్నాడు. లైట్గా కొంచెం ముడుచుకున్నట్టు ఉన్నా కూడా తీసి మా అమ్మాయి కట్ చేసి నీటుగా కడిగేసి ఎడల్పుగా పెట్టింది. చూడండి, పెద్ద ఉల్లిపాయ తీసుకుని సన్నంగా నేనే కట్ చేశాను. ఇప్పుడు బిర్యానీ మాత్రం మంచిగా సూపర్గా దమ్ అయిపోయింది కాక పది నిమిషాలు సైడ్లో పెట్టేశాను నేను. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకుని నేను అన్నం దాంట్లో వేసుకుంటున్నాను. రైస్ చూడండి ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉందో. బియ్యం మాత్రం లూజ్ బియ్యం ఫ్రెండ్, భలే బాగుంది. ఎప్పుడైనా మీకు లూజ్ బియ్యం దొరికినా కూడా తీసుకోండి, భలే బాగుంటాయి. చూడండి, నేను ఈరోజు నా కొడుకు, నా కూతురు, నేను ముగ్గురు అన్నం తినడానికి వెళ్తున్నాము. రైతా చేసేసాను. చూడండి, ఆకు మీద అన్నం వేసేస్తున్నాను. అట్టి ఆకు ఎంత లేతగా ఎంత బాగుందో. రైస్ కూడా చూడండి ఎంత బాగుందో. మీరు మాత్రం నా ఛానల్కి చూసేవాళ్ళు తప్పకుండా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం తప్పకుండా చేస్తుండండి మర్చిపోకుండా. మళ్ళీ ఏమో చూసేవాళ్ళు మళ్ళీ కామెంట్ కూడా పెట్టండి. నా వంటకాలు ఎలా ఉన్నాయి ఏంటో అని నాకు కూడా కొంచెం తెలియాలి కదా. చూడండి, అట్టి ఆకు మీద బిర్యానీ వేసేసాను, గోంగూర పచ్చడి వేసాను. ఇది మాత్రం ఒక హాఫ్ కిలో చికెన్ మాత్రం మంచిగా పులుసులాగా చేశాను, ఘాటు ఘాటుగా పులుసులాగా చేశాను, భలే బాగుంది.
ఎందుకంటే ఈ బాస్మతి రైస్లో ఈ పులుసులాగా చికెన్ పులుసులాగా ఉంటే కలుపుకొని తినటానికి భలే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ టమాటా ముక్కలు అన్నీ నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సూపర్ సూపర్గా నేను బిర్యానీ ఎలా చేశాను తప్పకుండా చూసేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి. మీ Vantalakka curry ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మా అబ్బాయి మాత్రం చూడండి ఎలా తింటున్నాడు ఏడో. నేను ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు ఎందుకు పెడతానంటే మా పిల్లోడు కొంచెం లైట్గా రెండు ముక్కలైనా నంచుకుంటాడని ఎప్పుడైనా నేను కట్ చేసి పెట్టేస్తాను. చూడండి ఎలా ఉంది నా వంటకాలు ఎలా ఉన్నాయి కొంచెం చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి మీ Vantalakka curry ఛానల్కి.